Hello friends, welcome back to our channel. భారత్తో గొడవ పెట్టుకుని మాల్దీవ్స్ భారీగా నష్టపోయింది. ఒకప్పుడు మాల్దీవ్స్కు వెళ్లే విదేశీ పర్యాటకుల్లో అత్యధికంగా భారతీయులు ఉండగా ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు, అతని పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు, అనుసరిస్తున్న విధానాలు ప్రస్తుతం రెండు దేశాల మధ్య దూరాన్ని పెంచాయి. దీంతో మాల్దీవ్స్ పర్యాటక రంగం తీవ్రంగా దెబ్బతింది. ఈ నేపథ్యంలోనే మాల్దీవ్స్ మాజీ అధ్యక్షుడు భారతీయులకు క్షమాపణలు చెప్పారు. మాల్దీవ్స్ ప్రజల తరపున ఈ క్షమాపణలు చెబుతున్నానని, మళ్లీ తమ దేశంలో పర్యటించండి అని అభ్యర్థించారు. భారత్లో మాల్దీవ్స్ పెట్టుకున్న వివాదంతో ఆ దేశం చాలా నష్టపోయింది. అయినప్పటికీ ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు మాత్రం ఇప్పటికీ భారత్ పట్ల తన అక్కసు వెళ్లగక్కుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే మాల్దీవ్స్ మాజీ అధ్యక్షుడు భారత్కు క్షమాపణలు చెప్పారు. మాల్దీవ్స్ ప్రజల తరపున క్షమాపణలు చెబుతున్నామని, భారత్తో పెట్టుకున్న ఘర్షణ కారణంగా మాల్దీవ్స్పై ఎంతో ప్రభావం పడిందని తెలిపారు. మరి ముఖ్యంగా పర్యాటక రంగం తీవ్రంగా దెబ్బతిందని, ఇప్పటికైనా భారతీయులు తమ పర్యటనల కోసం మాల్దీవ్స్కు రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు భారత్ మాల్దీవ్స్ దౌత్య వివాదంపై ఆ దేశ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ నషీద్ స్పందించారు. భారత్తో వివాదం తమపై ఎంతో ప్రభావం చూపిందని మహమ్మద్ నషీద్ అన్నారు. మాల్దీవ్స్ పర్యాటక రంగం చిన్నాభిన్నమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగానే దేశ ప్రజల తరపున భారత్కు క్షమాపణలు తెలియజేశారు. భారత్లో పర్యటించిన మహమ్మద్ నషీద్ వ్యాఖ్యలు చేశారు. భారతీయులు తమ దేశానికి రావాలని కోరుకుంటున్నామని, తమ ఆతిథ్యం ఎప్పటిలాగానే ఉంటుందని, అందులో ఎలాంటి మార్పు ఉండదని మహమ్మద్ నషీద్ మీడియాకు వెల్లడించారు. మాల్దీవ్స్లో ఉన్న భారత సైన్యం వెనక్కు వెళ్లిపోవాలని తమ అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు చేసినప్పుడే చెప్పినప్పుడు భారత్ చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించిందని నషీద్ కొనియాడారు. ఆ సమయంలో భారత్ తన బలాన్ని ప్రదర్శించాలని భావించలేదని, సరే చర్చిద్దామంటూ సంయమనం పాటించిందని ప్రశంసించారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల మాల్దీవ్స్ చైనా మధ్య జరిగిన సైనిక సహకార ఒప్పందం గురించి మాట్లాడారు. రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ వంటి కొన్ని ఆయుధాలను చైనా నుంచి మహమ్మద్ ముయిజు కొనుగోలు చేయాలనుకుంటున్నారని, అవి అవసరమని మాల్దీవ్స్ ప్రభుత్వం భావించడం చాలా దురదృష్టకరమని నషీద్ అన్నారు. కొన్ని నెలల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్లో పర్యటించడంపై మాల్దీవ్స్ నేతలు చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య తీవ్ర వివాదాన్ని రేకెత్తించింది. ఈ నేపథ్యంలోనే భారత్ నుంచి కూడా మాల్దీవ్స్కు గట్టి కౌంటర్ ఎదురైంది. బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ సెలబ్రిటీలు, ప్రజలు హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తూ మాల్దీవ్స్ పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే భారత్తో ఇంత వివాదం నెలకొన్న మహమ్మద్ ముయిజు మాత్రం క్రమంగా మరింతగా చైనాకు దగ్గర కావడం ఈ వివాదం మరింత ముదురుతోంది. వివరాలను అందించేందుకు చైనా అంగీకరించింది. మరోవైపు మాల్దీవ్స్లో ఉన్న భారత సైన్యం వెంటనే వెళ్లిపోవాలని, ఒక్కరు కూడా భారత సైనికులు మాల్దీవ్స్ గడ్డపై ఉండకూడదని మొయిజు తేల్చి చెప్పారు. సివిల్ డ్రెస్సుల్లో కూడా భారత సిబ్బంది తమ దేశంలో ఉండటానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.